ఏమిటి సార్ ఇది? మీరిద్దరూ కార్పొరేటర్లు అయ్యుండి కూడా మాది ముందంటే మాది ముందని పోటీ పడుతూ దేవుడిని అలా గాల్లో నిలిపేశారు. వెనక చాలా మంది వెయిటింగ్ సార్. ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని మొదలు పెట్టండి సార్.
మంచిగా చెప్పినావు. గట్లయితే మా వినాయకుడే తొట్టుకుండు, ముందుగా మేమే నిమజ్జనం చేస్తాం. ఆ మాట కానీ చెప్పు.
సార్ మీరైనా.
పుచ్చ పగిలిపోతుంది రా ముసలోడా. అర్ధరాత్రి అయినా పర్వాలేదు, ముందు మా వినాయకుడి నిమజ్జనం కావాలి.
ఏమిటి సార్ ఈ రౌడీజం?
మాది రౌడీజమేంద్రా, చల్ నికల్.
ఏమయ్యా, పోలీసులు ఉండి కూడా చూస్తా ఊరుకుంటారేమిటయ్యా?
ఊరుకోకపోతే నెలకు ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఊరుకో పెద్ద.
అంటే ఈ వెధవలకు బుద్ధి చెప్పే మగాడే లేడా?
ఇదిగో పెద్దాయనా, నువ్వన్న మగాడు వాళ్ళకి మొగుడు వచ్చాడు చూడు.
ఏంద్రా ఈ లొల్లే?
ఇదిగో పోలీస్, మాలాంటి మాసాలతో పెట్టుకోకు.
మాస్ అంటే బస్సు పాసు కాదు బే, ఎవడ పడితే వాడు వాడేసుకోనేకి. గది మన బలుపును బట్టి, బాడీ లాంగ్వేజ్ని బట్టి జనం ఇచ్చిన బిరుదు.
అన్న బ్యాక్గ్రౌండ్ తెలవకుండా పెట్టుకోకు.
మనతో పెట్టుకుంటే బరేల్ గ్రౌండే, బ్యాక్గ్రౌండ్తో పనిలే.
ఏంది సార్ గట్ల కొట్టిండ్రు? మా పోరగాళ్ళు భయపడుతుండ్రు సార్. న్యాయం మీరే చెప్పుండ్రి. సగం చెరువు నా వార్డులో ఉంది, అందుకని ముందుగానే మా వినాయకుడిని నిమజ్జనం చేయమన్నా తప్ప?
గట్లంటే సగం నా వార్డులో కూడా ఉంది కదా సార్.
ఖామోష్! సమస్య ఆయనది కాబట్టి పరిష్కారం కూడా ఆయనే చూపిస్తాడు. ట్రైన్! ఏంది స్వామి వీళ్ళ గొడవ? ఈ యాదగిరిగాడు చందాలు భారీగా నొక్కేసి నీ సైజ్ తగ్గించాడా? అవునా? 25 లక్షల దాకా వసూలు చేసి 10 నీకు ఖర్చు పెట్టి 15 ఎస్బీఐలో దాచేశాడు వీడు. ఏంది స్వామి, ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాదా? వాడి కీపు సక్కుబాయి ఇంట్లోనా?
సామి కరెక్ట్ గా చెప్పిండు.
ఏంటి సార్ ఇది? వినాయకుడు మాట్లాడితే ఏంటి సార్?
గట్లనా? వినాయకుడు పాలు తాగిందంటే నమ్మిండ్రు, మాట్లాడిందంటే నమ్మర్రా?
అంటే మా వినాయకుడేనా? వాళ్ళ వినాయకుడు మాట్లాడా సార్?
కరెక్ట్ గా చెప్పినావు రో షేఫ్.
మీరేమంటారు స్వామి? అవునా? మరి అంత అవ్వా నిజమా?
మాస్టారు టెన్షన్ పెట్టకుండా ఏం చెప్పుండో చెప్పుండ్రి.
కేవీబీ.
అమ్మని కవిత, వినిత, బబిత, మన సెటప్పుల సంగతి ఈయనకి తెలిసిపోయింది.
కేవీబీ అంటే ఏంటో చెప్పేమంటావా?
ఏడ కాపురాలు కూలిపోయేటట్టున్నాయి. ఆ నిమజ్జనం ఏదో గానే చేసుకోమనండి.
కేవీబీ అంటే ఏందో క్లియర్ గా చెప్పండి సార్, పబ్లిక్ కూడా తెలియాలి కదా సార్.
నీకు నిమజ్జనం కావాలన్నా డీటెయిల్స్ కావాలన్నా ఆ క్యారెక్టర్ని గట్లనే వదిలేస్తే మన ఇద్దరు కలిపి చేస్తాడు నిమజ్జనం. మాస్టారు మీరు దిగిరండి సార్. ఇంతకీ మీది ఏ స్టేషన్ సార్?
అది
నేను చెప్తాను సార్.
వచ్చాడా?
నడిమిట్లా నువ్వు బే.
పేరు Animutyam, designation circle inspector, station Bahadurpura. వీడు కాల్చిన బుల్లెట్, వేసుకొచ్చిన బుల్లెట్ రెండు నావే సార్. ఆఖరికి వీడు చేస్తున్న డ్యూటీ కూడా నాదే సార్.
అన్నీ నీ అయితే మరి ఈడెందుకు డ్యూటీ చేస్తుండు?
వాడు అక్క కూడా నాదే సార్. నా కర్మ, ఏం చేయమంటారు?
ఘటన అయితే ఇన్ని బామ్మర్దా?
అవును సార్.
ఓ
పోలీసు ఉద్యోగం రాలేదన్న ఫ్రస్ట్రేషన్ లో టైం దొరికినప్పుడల్లా ఆ డ్రెస్ వేసుకుని ఇలా డ్యూటీ చేస్తుంటాడు సార్.
ఏం తమ్మి పోలీసులు అని చెప్పి పరేషాన్ చేసినావు?
అయితే ఎట్లుంటుందో అని టీజర్ వదిలినా.
మీకు టీజరే సార్, నాకు రోజు సినిమా చూపిస్తున్నాడు సార్.
మా గురించి ఇన్ని చెప్పిన దేవుడు నువ్వు పోలీసు ఎప్పుడవుతావు చెప్పలేదా?
అయితే అడగాల్సిందే దేవుడు. ఈ గుడ్లతో మేనేజ్ చేయలేక చెత్తానక్క, త్వరగా బిర్యానీ దావే.
వస్తున్నా తమ్ముడు. ఇదిగోరా, ఈ ముక్కలన్నీ వేసుకో. దీనికి గ్రేవీ చాలే.
చాలు చాలు, గుడ్లు అక్కర్లేదు, ఇప్పటికే అడ్డది తినేశాను.
అబ్బా తినరా, గుడ్లు తింటే చెస్ట్ పెరుగుతుంది. పోలీస్ అవ్వాలంటే చెస్ట్ అవసరం.
అమ్మ అన్నది పొట్ట గురించి కాదు, చెస్ట్ గురించి.
ఆ సౌండ్ ఏంట్రా?
అక్కోయ్, నెక్స్ట్ ఐటమ్.
ఇదిగో తెచ్చేసా.
ఏంటే ఏంటే టెంక నాకా? ఇది నాకెందుకు? ఇది కూడా వాడికి వేయి.
ఎందుకంటే అలా అరుస్తారు?
అరవపోతే ఏం చేయమంటావే? ఏం చేయమంటావు? పీసెస్ వాడికి, రైస్ నాకా, ముక్కలు వాడికి, టెంక నాకా, కడుపు మండిపోతుంది.
అబ్బా పోలీస్ అవ్వాల్సినోడండి, బలంగా ఉండొద్దు.
ఆల్రెడీ అయిన బతుకుండాలి కదా నేను.
కోప్పడకు బావా, నాకు పోలీసు ఉద్యోగం ఇప్పించే, నా జీతం డబ్బులు నేను ఫుడ్కే పెట్టేస్తాను.
నీకు ఉద్యోగం ఇప్పించాలంటే కొత్త పోస్ట్ అన్నా రావాలి, ఉన్నోడు ఎవడన్నా పోవాలి. ఏంట్రా అందరు నా వైపు చూస్తున్నారండి?
మా కోసం ఆ మాత్రం చేయలేవా నాన్న?
నోర్మోయ్.
ఆణిముత్యం గారు, నేను లోపలికి రావచ్చా?
ఆల్రెడీ వచ్చి చచ్చావు కదరా, ఎవడరా నువ్వు?
నేనండి నాగరాజుని.
నాగరాజా?
పద్మగారు, 2 చెంచాలు ఉప్పు అప్పిప్పిస్తారా?
ఏమైనా నాగరాజు, ఒకప్పుడు స్లమ్ డాగ్ లో ఉండేవాడివి, ఇప్పుడేంటి మిలియనర్లో మెరిసిపోతున్నావు? ఏంటి మ్యాటర్?
ఒకప్పుడు
వద్దు, నీ గత దరిద్రం నీకంటే మాకే బాగా తెలుసు. ఇప్పుడు అసలు విషయం ఏంటో చెప్పు.
జీవితానికి అదృష్టం చాలా అవసరం. ఈ ఉంగరం నా జీవితాన్ని బొంగరంలా తిప్పింది. అంతా దీని మహిమే.
ఎవరిచ్చారు, ఏంటి కదా?
నిరుపమాజీ. ఆవిడ ఉంగరం తొడిగితే కష్టాలు తత్కాల్ టికెట్ తీసుకుని కాశీకి వెళ్ళిపోతాయి. అదృష్టం వీధి కుక్కలా వెంటబడుతుంది. ఒక్క ఉంగరం చాలు జీవితాన్ని మార్చేయడానికి.
ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ చాలు అల్లుకుపోవటానికి. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కంటే ఎక్కువ జనం ఉన్నారంటారా బాబు?
1 వీక్ దాకా ఎలాంటి అపాయింట్మెంట్స్ కుదరవండి. యా.
ఆగాగాగాగో, బిల్లుందా?
బిల్లంటే బే.
బిల్ల లేనిదే లోపలికి ప్రవేశం లేదు. పాప బిల్లిచ్చేయి.
చెప్పు తెగుతుంది బిళ్ళహరి గారు. ఎన్నిసార్లు చెప్పాను దీన్ని బిళ్ళ అనరు, టోకెన్ అంటారని.
అదేలేండి, నేను తెలుగులో చెప్పా, మీరు ఇంగ్లీష్లో చెప్పారు. సార్ మీ బిల్ల పట్టుకోండి ప్లీజ్.
ఈ క్యూలేంటి?
వీళ్ళు పెట్టించుకున్న వాళ్ళు, వీళ్ళు పెట్టాల్సిన వాళ్ళు.
ఏంటది?
రింగు.
అరే ఏది సరిగా మాట్లాడవేంటారా నువ్వు?
నిరుపమాజీ వచ్చేసారు. ఎవరు బిల్లలు వాళ్ళ చేతిలో పెట్టుకొని రెడీగా ఉండండి.
నిరుపమాజీ నిరుపమాజీ అంటే ఎవరో మాతాజీ అనుకున్నాను. ఇదేంటి మా ఇంటి దుబ్బెలా ఉంది?
అక్క తీసుకో అక్క. నిరుపమ అక్క, నువ్వు దేవత అక్క, నువ్వు దేవత అక్క. 10 ఇయర్స్ నుంచి నేను 10th class pass అవ్వకపోతే అన్నవరం వెళ్ళా, సింహాచలం వెళ్ళా, తిరుపతి వెళ్ళా, కాణిపాకం వెళ్ళా, ఆఖరికి బ్యాంకాక్ కూడా వెళ్ళాను. అయినా పాస్ అవ్వలేదు. కానీ నీ గొప్పతనం ఏంటో తెలుసా? నువ్వు ఈ రింగ్ పెట్టగానే నేను 10th class 95% తో పాస్ అయ్యానక్క. అప్పటి నుంచి మా వీధిలో అందరూ వర్ష అంటున్నారక్క. అక్క, నువ్వు మా
నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు. ఆ పవర్ అంతా మీరు పెట్టుకున్న రింగ్ది. ఇప్పుడు కొట్టరా.
నిరాడంబరాలైన నిరుపమాజీకే ఇవ్వండి.
మేడం, మీ వల్ల నేను ప్రొడ్యూసర్ గా చేసిన అత్తారింటికి దారే చిత్రం చరిత్ర తిరగరాసింది మేడం. ఆ సినిమా సగం లీక్ అయినా సూపర్ హిట్, సూపర్ హిట్ అయిపోయింది మేడం. మేడం, ఆ పవర్ అంతా మీదే మేడం, మీదే మేడం.
ఆ పవర్ నాది కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ది.
నిరుపమాజీకే, నిరుపమాజీకే.
మేడం ఎంత గొప్పవారు.
అత్తారింటికి దారేది ప్రొడ్యూసర్ బోగోలు ప్రసాద్ కదా. ఆయనేమో ముద్దుగా బొద్దుగా ఉంటాడు, నువ్వేమో జేబులు కన్నాలేసేవాళ్ళు ఉన్నావు.
ఆయన కర్ణాటక ప్రొడ్యూసర్ లేండి.
ఆడిని ప్రొడ్యూసర్ అంటారు, డిస్ట్రిబ్యూటర్ అంటారు.
అమ్మో, ఇదేదో తేడాగా ఉన్నాడే. వస్తున్నా అక్క.
అక్క ఏందక్క లేట్ అయిందే?
లేట్ కాదురా, టోటల్ గా మానుకుందాం అనుకుంటున్నా.
తప్పనిపించిందా?
తక్కువ అనిపించి
0.5% ఇస్తున్నా కదక్క.
ఇంకో క్వార్టర్ పెంచి 75 చేసుకో.
అంటే నాకు 25%?
ఏరా ఎక్కువ అనిపించిందా?
నువ్వు నీ పార్ట్నర్తో మాట్లాడుతున్నావు అని గుర్తుపెట్టుకో అక్క.
అసలు నేను రాకముందు నువ్వేం చేసేవాడివో మర్చిపోయావా?
రంగురాలు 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 పచ్చ డైమండ్ కెంపు పాప.
అబ్బా
ఒక్కసారి పెట్టించుకుంటావా?
ఏంట్రా పెట్టుకునేది?
అబ్బా చిచ్చి, ఏదో రాంగ్ డైలాగ్ చెప్పినట్టున్నా. రంగురాల్లో రంగురాల్లో పాప పెట్టుకుంటావా?
ఏంట్రా పెట్టుకునేది?
మళ్ళీ ఏదో రాంగ్ డైలాగ్ చెప్పినట్టున్నా. జాతిరత్నంలో నవరత్న పాప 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 పెట్టేస్తా. టాలెంట్ నీదైనా పూలు పబ్లిసిటీ నాదే కదక్కా.
అది పబ్లిసిటీయారా? ఒకడేమో బెజవాడని చెప్పరా అంటే బ్యాంకాక్ అని చెప్తాడు. ఇంకొకడేమో ఏదో చిన్న సినిమా పేరు చెప్పరా అంటే ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమా పేరు చెప్తాడు. సరైనోడు తగిలితే షట్టర్ క్లోజ్ చేసుకోవాల్సిందే.
ఈసారికి ఏదో సూచిస్తున్నట్టు ఆగాగు,
మే కమిన్ నిరుపాజీ. నేను ఆగలేను, నా ప్రాబ్లం అలాంటిది.
చెప్పండి.
అది అది సిగ్గుపడతాను నీకెవరు చెప్పారా?
సిగ్గుపడకుండా మనసులోనే చెప్పుకోండి.
నాకు ఎప్పటి నుంచో తీరని కోరిక, దానివల్ల రాత్రులు నిద్ర పట్టట్లేదు.
కోరిక,
అది తీరక నేను పేషెంట్లా తయారవుతున్నాను. ఇక నా వల్ల కాదు, అది నేను బయట పెట్టాల్సిందే.
బిలహరి,
అర్థమైందక్క. ఇదిగో మాస్టారు, మీకు కావాల్సింది ఉంగరం కాదు, డాక్టర్ సమరం.
బెళ్ళహరే బెళ్ళ బేట్లడిపోద్దే. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నాకు ఎప్పటి నుంచో పోలీస్ ఆఫీసర్ అవ్వాలని కల, కోరిక, డ్రీమ్, క్వాబ్, క్వాయిష్, డిజైర్.
ఓ అర్థమైంది, మీలో ఉన్న ఫైర్ మీకు కావాలి. నవరత్నాలు ఇది పెట్టుకుంటే
పెట్టుకుంటే ఏంటి పెట్టేది నిరుపమాజీ?
ఏంది ప్రకృతి ఇంత వైల్డ్గా రియాక్ట్ అయింది?
అంటే ఇప్పుడు నేను పోలీస్ ఆఫీసర్ అయిపోతానండి.
24 hours లో రిజల్ట్ మీకే తెలుస్తుంది.
ఓకే.
మీరు బయటికెళ్ళి బిల్లు కట్టి ఇంటికెళ్ళి రిలాక్స్ అవ్వండి.
నమస్కారం.
నమస్కారం.
నిరుపమాజీ, ఈ రింగ్ కనుక వర్కౌట్ అవ్వలేదు అనుకోండి,
అయ్ బాబోయ్,
అర్థమైంది అనుకుంటాను.
ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత అర్థం కాకపోవడానికి ఏముందిలేండి.
ఈసారి నిజంగానే నమస్కారం. వీటితో కొంచెం జాగ్రత్త.
అక్క, నాకెందుకో నువ్వు రింగ్ రాంగ్ ఫింగర్ పెట్టావేమో అనిపిస్తుంది. నువ్వన్నా ఆ సరైనోడి వీడేనేమో.
కొట్టేసి డైమండ్ ఎక్కడ పెట్టావురా? చెప్పరా రే, చెప్పు.
ఆడెప్పుడు చెప్పాలి?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు రెడీ సార్.
చెప్పరా రే, చెప్పు. ఏంట్రా నా చేత మాలిష్ చేస్తున్నావా? మాలిష్ మాలిష్ మాలిష్.
బావా బావోయ్, కొత్త కేసులు ఏమైనా వచ్చినాయా?
కొత్త కేసులు ఏమైనా వచ్చినా అని వేలిలా ఊపుతున్నావేంట్రా? ఆ వేలికేమైంది?
నవరత్నాలు రింగు పెట్టాను బావా.
అయితే ఏంటట?
24 గంటల్లో కొన్ని మ్యాజిక్స్ మిరాకిల్స్ జరుగుతాయంట. ఆల్రెడీ అరగంట అవుట్.
ఆహా, ఫస్ట్ నువ్వు గెట్ అవుట్. బాబు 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 చెప్పరా, నీకు దండం పెడతాను. బాబు బాబు నీ పుణ్యం ఉంటే చెప్పరా రే.
అరే నీకు పుణ్యం ఉంటుందిరా బాబు అని అడుక్కుంటే ఆడెందుకు చెప్తాడు?
మరి ఎలా అడగాలి?
చూడు ఎలా అడగాలో. ఇటు తిరుగునాను ఒకసారి. వేర్ is డైమండ్ అమ్మా?
తెలీదు.
అద్దిగో డైమండ్.
చెప్పిస్తారని చెప్పి చూపించేసావు కదరా.
చూపించింది నేను కాదు, ఈ రింగు.
అయ్య బాబోయ్.
ఎక్కడో నా గ్రహాల మూమెంట్ స్టార్ట్ అయింది రో.
నన్ను వదలండ్రా, వదలండ్రా.
పనేమైందిరా?
అవుతుందన్నా.
సార్, బెనర్జీకి ఏదో అన్నోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంది.
ఇమీడియట్ గా ట్రాప్ చేయి, ట్రాప్ చేయి.
హలో,
మేము చెప్పింది ఏం చేసావు?
మీరు అడిగింది మామూలు విషయం కాదు. టైం పడుతుంది, టైం.
ఇప్పటికే చాలా టైం తీసుకున్నారు, ఇంకెంత టైం కావాలి? లాస్ట్ 1 వీక్.
1 వీకా? ఏయ్, మీరు ఆడుకుంటుంది వాడి వీడితో కాదు, గంగూలీ భాయ్, గంగూలీ భాయ్తో.
రే వెంకట్, మేము పోలీసులు అన్న సంగతి మర్చిపోద్దు. ఈ ట్రేసింగ్లు ట్రాపింగ్తో టైం వేస్ట్ చేసుకోవద్దు.
కుందన్, ఇప్పటికే బలదేవ్ చేసిన పనికి మేమంతా తలదించుకుంటున్నాం. నా మాట విని లొంగిపోయి వాడిని మాకు అప్పగించండి. సీనియర్స్తో నేను మాట్లాడతాను.
ఎక్కువ మాట్లాడి టైం ఎక్స్టెండ్ చేయాలని చూడకు. రే వెంకట్, స్క్రీన్ మీద టైం ఎంత ఉందిరా? 9 seconds. 8, 7, 6. Well tried.
దుశ్శాల.